ఆయన గురించి యోహాను సువార్త 7వ అధ్యాయం 12వ వాక్యంలో ఉంది. యేసయ్య అడుగుతారు, నా గురించి ప్రజలందరూ ఏమని చెప్పుకుంటున్నారని అడిగితే అక్కడ చెప్తారు, ఆయన మంచివాడని అందరూ అనిరి, ఆయన మంచివాడని అందరూ చెప్పుకుంటున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ భూప్రపంచంలో యేసయ్య తన మంచితనాన్ని కనపరిచాడు. ఒకే కుటుంబాన్ని ఈ భూలోకంలో కలగజేసి వాళ్ళ ద్వారా సర్వ మానవాళిని కలగజేశాడు. ఆయన మంచి దేవుడు. మనల్ని పుట్టించక మునుపే ఆహార పదార్థాలు, ఆకుకూరలు, కావలసిన ప్రతిదీ ఆహారం కొరకు ఈ భూప్రపంచంలో కలగజేశాడు. ఆకాశం, భూమిని, సూర్యచంద్ర నక్షత్రములను, మనిషి కావలసిన ప్రతిదీ సమకూర్చి చివరిలో మనిషిని చేసినట్లు ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన మంచి దేవుడు. అందుకే ఈరోజు చెప్తున్నాడు, నీ ఎదుట నా మంచితనమంతా కనపరిచెదను. ఈ రోజున ఏ బాధలతో, ఏ సమస్యలతో నలిగిపోతున్నారో యేసయ్యలో ఉన్న మంచితనాన్ని గమనించండి, చూడండి. ఆయన కనపరచబోతున్నాడు, నీకు మంచిని చేయబోతున్నాడు. యేసయ్యలో ఉన్న మంచితనం ఏం చేస్తుంది? యేసయ్య తన మంచితనం ద్వారా మనకి ఏం ఆశీర్వాదాలు ఇస్తాడు? అదే నిర్గమకాండం 33వ అధ్యాయం 19వ వాక్యములో యేసయ్య అంటాడు, ఆ మూల వాక్యములోని, నాలో ఉన్న మంచితనమంతా నీ ఎదుట కనపరుస్తా. ఏంట మంచితనం అంటే, నేను కనికరిస్తా.